హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to మన ఛానల్. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏంటంటే మనము చాలామంది రైతులు ఈ ఆల్కహాల్ లేదంటే Desi Daru లేదంటే ఏదైనా ఒక ఆల్కహాలు పంటకు స్ప్రే చేయొచ్చా, స్ప్రే చేస్తే ఏ కాంబినేషన్లో స్ప్రే చేయాలి, దాని యొక్క ఉపయోగాలు ఎలా ఉంటాయని పూర్తి సమాచారం మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే ఫస్ట్ ఏంటంటే మనకు ఆల్కహాల్ ఏది తీసుకోవాలి, ఎంత పర్సెంట్ తీసుకోవాలని అయితే చూద్దాము. ఫస్ట్ అయితే దేశీ దారుని దొరుకుతుంది అనమాట. ఇది మహారాష్ట్రలోనే దొరుకుతుంది అనమాట. సో మహారాష్ట్ర దగ్గర ఉన్న వాళ్ళు చాలామంది రైతులు ఈ మిరప పంటకు కానీ ఇతరుల పంటకు అయితే స్ప్రే చేస్తూ ఉంటారు. అది దొరకని ఎడల మీకైతే ఏదైనా ఏదైనా ఆల్కహాల్ తీసుకోవచ్చు. ఫార్టీ నుంచి ఫార్టీ టూ పర్సెంట్ ఆల్కహాల్ ఉండేటట్టు ఉన్నది ఏదైనా తీసుకోవచ్చు. అయితే దీని యొక్క ఉపయోగం ఏంటంటే కొద్దిగా ముడతగిన ఉంటే పోయే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఆ తర్వాత మంచి షైనింగ్ వస్తుంది అనమాట, అంటే నల్లగా వస్తుంది అనమాట. నల్లగా నల్లగా వచ్చి కొద్దిగా ఎగురొచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే దీంట్లో కాంబినేషన్ వేసుకుంటే ఇంకా ఎఫెక్టివ్గా పనిచేసే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇంకా కాంబినేషన్ ఏమేమి వేసుకోవచ్చు అని కనుక మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ అయితే ఇందులో మీరు జిబ్రాలిక్ యాసిడ్ అయితే వేసుకోవచ్చు. జిబ్రాలిక్ యాసిడ్ వేసుకుంటే మంచి ఇగురు వచ్చి మంచి గ్రోత్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. ఆ తర్వాత పురుగునుంటే ప్రొక్లిన్ అయితే వేసుకోవచ్చు, అంటే ఇమామెక్టిన్ బెంజైట్ అయితే వేసుకోవచ్చు అనమాట. ఈ ఈ కాంబినేషన్ అనేది ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. అయితే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఖచ్చితంగా ఫ్లవరింగ్ స్టేజ్లో మాత్రం ఇది కొట్టకండి, కొద్దిగా ఫ్లవర్ డ్రాప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. జిబ్రాలిక్ యాసిడ్ వేసుకోకుంటే ఎప్పుడైనా కొట్టవచ్చు, జిబ్రాలిక్ యాసిడ్ వేసుకుంటే మాత్రం ఫ్లవరింగ్ టైంలో కొట్టొద్దు, ఇది ఒకటే జాగ్రత్త వహించండి. ఇదైతే గమనించండి. అయితే మనము ఏదైతే ఆల్కహాల్ ఉంది కదా, ఇది వచ్చేసి ఎకరానికి వచ్చేసి రెండు వందల లీటర్ల నీటికి ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకోండి, alcohol five hundred M L. Next వచ్చేసి జిబ్రాలిక్ యాసిడ్ రెండు గ్రాములు, ఆ తర్వాత మనకు ప్రొక్లిన్ వచ్చేసి వంద గ్రాములు అయితే ప్రొక్లిన్ అయితే మనము వంద గ్రాములు అయితే తీసుకోవాలన్నమాట. ఈ కాంబినేషన్ చేసి కొడితే ఖచ్చితంగా మీకు ముడత పోయి గ్రోత్ వచ్చి మంచి షైనింగ్ అయితే వస్తుంది. ఆ తర్వాత పురుగు కూడా పోవడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. సో ఇలాంటి వీడియోలు అయితే నేను ప్రతిరోజు తెస్తూ ఉంటాను కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.